హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటా. ఈరోజైతే నేను మధ్యాహ్నం ఇంటికి వచ్చానండి స్కూల్ నుంచి. లియో అయితే నన్ను చెట్టు దగ్గరికి లాక్కుపోతుందండి, తులసి చెట్టు దగ్గరికి.
దా
ఏమైందబ్బా అని వెళ్ళి చూస్తే అక్కడ పిట్ట అయితే పడిందండి దాంట్లో. సో పాపం అని బయటికి అయితే తీసానండి. బయటికి తీసి లియోకు చూపిస్తున్నా, దా లియో దా లియో అంటే అది అస్సలు ఏమనడం లేదండి.
లియో
అది ఆడ పట్టుకుంటుందో అనుకున్నా ఏమనడం లేదండి.
చూడు. దారా.
లియోనే పాపం అన్నాక మనకెంత పాపం అనిపిస్తుందండి. సో వదిలేశానండి వెళ్ళిపోమని. వదిలిపెడితే అది అరుస్తుంటే దాని ఫ్రెండ్స్ కూడా మా ఇంటి చుట్టే తిరుగుతున్నాయండి. చూడండి, కానీ అది పరిగెత్తి అయితే వెళ్ళిపోయింది, కానీ ఎగ్గడ్డానికి రావడం లేదండి. దాని రెక్కలకో కాలుకో దెబ్బ తగిలినట్లుందండి. కానీ పట్టుకుందామా అంటే దాని ఫ్రెండ్స్ అన్నీ అరుస్తున్నాయండి మా ఇంటి చుట్టూ. సో తప్పదనేసి దాన్ని వదిలేసానండి. లియో కూడా పాపం వదిలేయమ్మా అన్నట్లు చూస్తే నాకే ఎట్లా అనిపించిందండి. సో అదైతే ఆ బుట్టలో అలాగే కూర్చునిందండి. దాన్ని తీసి అట్లా గోడ మీద అయితే పెట్టాను. దాని ఫ్రెండ్స్ అరుస్తున్నాయి కదా, ఏమన్నా వచ్చి తీసుకుపోతాయేమో అని. ఇదండి దాని ఫ్రెండు. దాన్ని చూపించే లోపల ఇది కింద అయితే పడిపోయిందండి. సో పాపం అనిపించిందండి. ఇదండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్.